ఈరోజు నవనాగరికత జీవితాల్లో గుణవతైన భార్య దొరకడం చాలా అరుదు. ఎందుకో తెలుసా? లోక ఫ్యాషన్లో. తిరిగి జన్మించిన స్త్రీ నువ్వు చేసుకుంటే ఎలా ఉంటుందో తెలుసా? లోక ఫ్యాషన్లు. ఆమె ఫ్యాంట్ వేసుకుంటానంటది, ఆమె ఇష్టానుసారంగా ఉంటుంది, ఆమె తన ఇష్టాలు నెరవేర్చుకుంటుంది. అలాంటి స్త్రీతో నువ్వు కాపురం చేయలేవు. హల్లెలూయా. అలాంటి స్త్రీతో నువ్వు కాపురం చేయలేవు. ఎందుకో తెలుసా? ఆమె వాక్యానికి లోబడదు. తిరిగి జన్మించిన స్త్రీనే పెళ్లి చేసుకోవాలి, తిరిగి జన్మించిన పురుషునే పెళ్లి చేసుకోవాలి. హల్లెలూయా. దేవుడు నామాన్ని మహిమ కలుగును గాక. ఈ విషయాలు యవనస్తులకు ఉపయోగపడతాయని నమ్ముతున్నాను. వారి జీవితాలు మంచి నిర్ణయాలు తీసుకుంటే వారి జీవితాలు చాలా ఉన్నతంగా ఉంటాయి క్రీస్తులో. ఎందుకంటే మీ జీవితాలు ఉన్నతంగా ఉండాలని ఒక సేవకుడిగా ఆశిస్తా ఉన్నాను. ఎందుకంటే మీ కుటుంబంలో పరలోక సంతోషం ఉండాలి, పరలోక ఆనందం ఉండాలి మీ కుటుంబాల్లో. ఈరోజు అలాంటి వాతావరణం లేదు. భార్య వస్తుంది, ఫోన్ అట్టు కూర్చుంటుంది. భర్త వస్తాడు, ఆమె గదిలో ఫోన్ అట్టు కూర్చుంటుంది. పిల్లలు వస్తారు, వాళ్ళు ఫోన్ అట్టు కూర్చుంటారు. ఎవరి ప్రపంచంలో వాళ్ళు ఉంటారు. కుటుంబాల్లో కుటుంబ ఆరాధన ఉండదు, దేవుడిని స్తుతించడం ఉండదు, దేవుడి వాక్యం చదవడం ఉండదు, దేవుడి యొక్క వర్తమానం ధ్యానించడం ఉండదు, ప్రవక్త స్వరాన్ని వినడం ఉండదు. అది కుటుంబం అనబడదు. అది శాపగ్రస్తమైన కుటుంబం. అది ఎవరి గదిలో వాళ్ళు బిజీ. అసలు కుటుంబం అంటే ఏంటి? ప్రతిరోజు దేవుడు ఎలాగైతే సహవాసం చేసేవాడు, ఆదామవ్వలతో సహవాసం చేసేవాడు, అదే విధంగా ఇప్పుడు భార్యాభర్తలు పిల్లలు ఒక సహవాసం ఉండాలి వాళ్ళకి. కుటుంబ బలిపీఠం ఉండాలి అక్కడ. కుటుంబ.